ఇవాళ ఇంట్లో ఒక చిన్న పూజ ఉంది, అందుకనేసి మార్నింగ్ నుండే పనులు స్టార్ట్ చేసేసాను అనమాట. ముందైతే వాకిళ్ళన్నీ క్లీన్ చేసి గడప కడిగేసుకున్నాను. తర్వాత ఇంట్లో దేవుని దగ్గర దీపం వెలిగించేసాను. ఆ తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసేసుకుని కిచెన్లో కూడా పూజ చేసేసుకున్నాను అనమాట. అయితే పిల్లలకి స్కూల్ ఉంది, వాళ్ళకి ముందుగా స్కూల్కి పంపించేసిన తర్వాత చేసుకుందామనేసి వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను అనమాట. అయితే ఇవాళ పప్పు పొలేలు చేస్తాము, అందుకనేసి పప్పు ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. తర్వాత మంచిగా కడిగేసి కొన్ని నీళ్ళు పోసేసి ఉడకడానికి పెట్టేశాను అనమాట. ఇక్కడ మన పప్పు తొందరగానే ఉడికిపోయింది, నానింది కాబట్టి. సో ఇలా ఉడికిపోయిన పప్పు నుండి కొంచెం చారు చేయడానికి నీళ్ళు పోసి ఉడకపెడతాము. అంతలోపు నేను ఇక్కడ పిండి కూడా కలుపుకుంటున్నాను. పిండి వచ్చేసి గోధుమ పిండి యూజ్ చేస్తాము మేము, మైదా పిండి యూజ్ చేయము. అందుకనేసి గోధుమ పిండిని కూడా మంచిగా ఈ విధంగా కలుపుకున్నాను. ఎంచక్క ఇలా మెత్తగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇంకా మంచి మెత్తగా అవుతుంది. తర్వాత తర్వాత ఇందులో నుండి కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇలా తీసేసుకుంటే మనకు పోలేలు చారు చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఇంకా ఇదే ప్రాసెస్ నేను టూ టైమ్స్ చేస్తానన్నమాట, చారు ఎంత కావాలో దాన్ని బట్టేసి. సో అలా తీసిన తర్వాత ఇంకా మొత్తం వాటర్ తీసేస్తాను. తర్వాత గ్యాస్ మీద పెట్టేసి కొంచెం వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసేసుకొని తర్వాత ఇందులోనే కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్, కొంచెం సోంపు కూడా వేస్తాము. ఆ తర్వాత చక్కెర, మనం పప్పు ఎంత తీసుకున్నామో అంత క్వాంటిటీలో చక్కెర వేసుకోవచ్చు, లేదా కొంచెం అన్న వేసుకోవచ్చు, బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంకా వీటిని మంచిగా ఇలా మిక్స్ చేయాలి. ఇది కొంచెం వాటర్ వాటర్ అయిపోతుంది, చక్కెర అంతా మెల్ట్ అవుతుంది కదా, తర్వాత వాటర్ అవుతుంది అనమాట. ఆ వాటర్ కూడా మంచిగా కుక్ అయిపోయి గట్టి పడేంత వరకు ఇలా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇది కొంచెం ఈ విధంగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు మనకి ఇది పూర్ణం చేయడానికి రెడీ అయిపోయింది అనమాట. సో నేను పూర్ణం చేయడానికి ఈ ప్రాసెస్ని యూజ్ చేస్తాను. లాస్ట్ టైం కూడా నేను ఈ ప్రాసెస్ మీ అందరితో షేర్ చేసుకున్నాను. చాలామంది అన్నారు మిక్సీలో కూడా ట్రై చేయొచ్చు, ఎందుకు ఇంత చేయడము అనేసి. కానీ ఇలా చేస్తేనే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్సీలో చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకనేసి ఒక జాలీలో ఇలా పప్పు అంతా వేసేసుకొని ఒక రౌండ్ చెంబుతోటి ఇలా రబ్ చేసేసుకున్నాం అనుకోండి, ఎంచక్క పూర్ణం అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసేటప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ పూర్ణాలు కానీ పోలేలు కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో అదంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ పువ్వులు అల్లుకుంటున్నాను, పూజ కోసం మాల కావాలి అందుకనేసి. ఇక్కడ అమ్మ వచ్చిందనమాట. నేను పోలేలు ఎప్పుడు చెయ్యను, మా అమ్మ లేదా అత్తమ్మ చేస్తారు. అత్తమ్మ ఊరిలో ఉన్నారు, అందుకనేసి అమ్మ వచ్చింది. అమ్మ ఈరోజు నాకు హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా పోలేలు చేస్తామన్నమాట. చాలా ఈజీగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నెక్స్ట్ టైం మీతో షేర్ చేసుకుంటాను. సో ఫైనల్లీ ఈ విధంగా అయితే పోలేలు అయితే రెడీ అయినాయి. తర్వాత మా ఇంట్లో చేసిన ఒక చిన్న పూజ ఏంటంటే, మా ఇంట్లో ఇవాళ నవచడున్ గ్యోలాలో అంటే మరాఠీలో అంటారు, తెలుగులో ఇంకా మనం చెప్పొచ్చు పెద్దవాళ్ళకి పూజ చేస్తున్నాం అనేసి వాళ్ళకి ఇలా పూజ చేస్తామన్నమాట. ప్రతిదీ కూడా స్వీట్ అలా వండుతాము, నాన్ వెజ్ అయితే పెట్టాము. ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉంటాము ప్రతి సంవత్సరం కూడా.